Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో సిఎం రేవంత్ రెడ్డి గారిని కనుక ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు ఎవరు ఊరుకోరు. ఎందుకు ఊరుకోరు, అసలు రేవంత్ రెడ్డి గారిని ఎవరేమన్నారని చెప్పేసి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకొంచెం రీచ్ ఎక్కువ వస్తుంది. వీడియో కూడా ఎక్కువ మంది చూస్తే ఇంకెటువంటి వీడియోలు చేయాలని చెప్పేసి క్లారిటీ అయితే నాకు వస్తుంది. ఇంకా మంచి వీడియోలు చేయడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తా. వీడియోని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం కుర్చీలో కూర్చున్నప్పటి సంది, ఒక్కరు ఇప్పటి సంది కాదు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా టార్చర్ చేయాలో అన్ని విధాలుగా టార్చర్ చేసారు ఆయన్ని. మామూలు టార్చర్ చేయలేదు, బిడ్డ పెళ్ళికి రానియకుండా టార్చర్ చేసిరు, ఎలక్షన్లో పోటీ చేయకుండా పోలీస్ స్టేషన్లో పెట్టిరు, జైల్లో పెట్టిరు, ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో రేవంత్ రెడ్డి గారిని. రేవంత్ రెడ్డి గారి పేరు కూడా తీయకుండా, ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి పేరు అనేది వినబడకుండా, రేవంత్ రెడ్డి గారు పార్టీ మారిన తెలుగుదేశంలో ఉన్నప్పుడు కావచ్చు, పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కావచ్చు, ఏ నాడు కూడా రేవంత్ రెడ్డి గారిని ఒక్కనాడు కూడా ప్రశాంతంగా ఉండలేరు. అది ప్రతిపక్షంలో కావచ్చు, ఇప్పుడున్న అధికారంలో ఉన్నప్పుడు కూడా. అధికారంలో ఉన్నప్పుడు మనశ్శాంతి లేకుండా చేస్తారని చెప్పి అంటే రేవంత్ రెడ్డి గారిని ఎవరో ఏం చేస్తారని కాదు, రేవంత్ రెడ్డి గారిని ఎవరు ఏం చేసే దమ్ము కూడా ఎవరికి లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఎవరు ఎన్ని కథలు పడ్డా, ఎన్ని ఇది చేసినా సరే కూడా ఇప్పట్లో రేవంత్ రెడ్డి గారిని టచ్ చేయాలంటే ఆ దమ్ము ఎవరికీ లేదు, ఎవరు చేయలేరు. ఇది వాస్తవం, ఇది రాసి పెట్టుకోండి కావాలంటే ఎవరైనా సరే. నేనేదో రేవంత్ రెడ్డి గారిని పొగిడి చెప్తున్నట్టు కాదు, రేవంత్ రెడ్డి గారి ధైర్యం, రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు బాగా స్టడీ చేసి చెప్తున్న మాటలు ఇవి. నేనేదో ఒట్టిగా ఏదో రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పినట్టు కాదు ఇది. రేవంత్ రెడ్డి గారు ఏ ఆలోచన లేదే ఇంతమందిని ఎదుర్కొంటా, ఇన్ని 10 సంవత్సరాల ప్రతిపక్షం నుండి ఇంతమందిని ఎదురు వెళ్ళి వెళ్ళి జైళ్ళు పాలయ్యి, బిడ్డ పెళ్ళికి కూడా రాకుండా జైల్లోకి ఒక పూట పర్మిషన్ తీసుకుని వచ్చి, 4 గంటల పర్మిషన్ తీసుకుని వచ్చి ఇన్ని బాధలు అనుభవించిన తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న రేవంత్ రెడ్డి గారు ఆలోచనలు ఎట్లుంటాయో స్టడీ చేసి చెప్తున్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రతి ఒక్కడు, చిన్న యూట్యూబర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కడు రేవంత్ రెడ్డి గారి మన గురించి మాట్లాడేటోడే. ఆయన ఏం చేసినా తప్పే. రేవంత్ రెడ్డి గారు ఒక మంచి పని చేసినా తప్పే, రేవంత్ రెడ్డి గారు ఒక ఏడికి పోయినా తప్పే, ఓ బట్టలు వేసుకున్నా తప్పే, ఓ షూ వేసుకున్నా తప్పే. ఏడుపులు మొత్తం. రేవంత్ రెడ్డి గారి బూట్లు ఇంత కాస్ట్ అంట, రేవంత్ రెడ్డి గారు బూట్లు 2 లక్షలంట, రేవంత్ రెడ్డి గారి షూ 4 లక్షలంట, జపాన్లో పోయి అదేసుకుండు. అరే ఒక ముఖ్యమంత్రి పొజిషన్ దాకా వచ్చిన వ్యక్తి ఏం బికారిగాడే వస్తాడా? ఒక ముఖ్యమంత్రి పొజిషన్కి వచ్చిందంటే ఆయన వెనక ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంటే ముఖ్యమంత్రి పొజిషన్కి వస్తాడు? వేసుకున్న బట్టల మీద, టీషర్ట్ల మీద, చెప్పుల మీద ఏడుస్తారు అందరూ. ఆయన నాకు అర్థం కాదు. ఇవాళ రేపు ఎవడెవడో అడ్డమైనోడు అందరూ వేసుకుంటారు కదా మంచి బట్టలు. రేవంత్ రెడ్డి గారు బట్టలు వేసుకుంటే మీకు అంతగానో ఏడుపు ఎందుకు వస్తుంది? రేవంత్ రెడ్డి గారు బట్టలు వేసుకుంటే తప్పు, బూట్లు వేసుకుంటే తప్పు, ఏదైనా మాట్లాడితే తప్పు, ఇంతవరకు ఉన్నారు ఏంది అందరూ? ఏం చేసిన రేవంత్ రెడ్డి గారు? మీ ఇంట్లోకి వచ్చి ఏమైనా తిన్న కూడు గుంజుకుండా మీకు? మీ ఇంట్లో పర్సనల్గా ఏమైనా వచ్చి నిన్ను ఏమైనా ఇది చేసిందా? నేను ఏమైనా ఇబ్బంది పెట్టిందా? నీ ఇంటికి ఒక్కడికే సపరేట్గా ఏమైనా కరెంట్ కట్ చేసిందా? ఏం చేసిందని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద ఇంతగానో విషయం చెబుతారు మీ అందరూ?
రేవంత్ రెడ్డి గారికి మీకు డైరెక్ట్గా ఏం లేదు కదా. ఆయన ఒక పార్టీలు ఉన్నాడు, మీరు ఒక పార్టీలు ఉన్నారు. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క విధి విధానాలు ఉంటాయి. ఆ విధి విధానాల ప్రకారం ఆయన ఆ పార్టీ విధి విధానాల ప్రకారం ఆయన ముఖ్యమంత్రి అయింది, ఆయన చేసుకుంటూ పోతుండు. మీ పార్టీ విధి విధానాల ప్రకారం మీ పార్టీ చేసుకుంటూ పోయింది. మీ పార్టీ ప్రజలకు నచ్చలేదు, ఓట్లు వేయలేదు, ఓడిపోయారు. అది అంతవరకే చూడాలి తప్ప మరీ వ్యక్తిగతంగా పోయి ఇష్టానుసారంగా మాట్లాడి ఏంది ఇది ఒక ముఖ్యమంత్రి గారి గురించి ఇట్లా మాట్లాడిన ఇట్లా ఎన్ని రోజులైతే మాట్లాడతారో ఈ రోజు కాకుండా రేపైనా సరే కూడా మీరు మాట్లాడిన మాటలన్నీ రేవంత్ రెడ్డి గారు ప్లస్ అయితే తప్ప మైనస్ కావు. గుర్తుపెట్టుకోరు. నేను మాట్లాడిన మాటలు రాసి పెట్టుకోరు, మీరు కావాలంటే రికార్డులలో ఉంటుంది ఇది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి ఎవరైతే ఇష్టానుసారంగా మాట్లాడుతారో రేవంత్ రెడ్డి గారు వాళ్ళని శిక్షించినా శిక్షించుకున్నా సరే కూడా తెలంగాణ ప్రజలు మాత్రం ఖచ్చితంగా శిక్షిస్తారు. ఎందుకంటే ఒక్కరిని చేసి ఇక్కడ దిక్కు బీజేపీ, ఒక దిక్కు బీఆర్ఎస్, ఇంతమంది దీనిలో ఉన్న అందరూ కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు అది మరి వాళ్ళకంత కడుపుమంట ఎందుకు అవుతుందో అర్థమవుతలేదు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని చూస్తే ఎందుకు అంత కడుపుమంట? 5 ఏళ్ళు ప్రజలు వాళ్ళకి ఇచ్చిర్రు, మ్యాండేట్ ఇచ్చిర్రు. 5 ఏళ్ళలో ఏం చేస్తాడు ఏం చేయడో ఆ తర్వాత ప్రజలు కదా డిసైడ్ చేసేది. మీరు అంతగానం ఎందుకు మాట్లాడుతున్నారు ఆయన గురించి? ఆయన నీ ఇంట్లోకి వచ్చి అయితే నీకేం అన్యాయం చేయలేడు కదా. పార్టీ సిద్ధాంతాల ప్రకారం తెలంగాణ సమాజానికి ఏం కావాలో, తెలంగాణ పబ్లిక్ ఏం కావాలో, ఆయన ఏవైతే ఇచ్చిండో కమిట్మెంటు వాటి కోసం పనిచేసుకుంటూ పోతుంది ఆయన. ఆయన పట్టుకుని ఎందుకని ఎందుకు మాటలు మాట్లాడతారు? ఈరోజు ఈటల రాజేందర్ గారు ఇష్టానుసారంగా మాట్లాడారు, అట్లా చేసి ఇట్లా చేసి. మొన్న కేటీఆర్ గారు ఇంకొకసారి కనుక కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని ఏమనంటే 4 జీరేస్తామని చెప్పి అన్నారు. యూట్యూబర్ ఇష్టానుసారంగా గుంపు వేస్తారంటారు. ఈ తలాతో ఒకరు కూడా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడాడు. అంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి అంటే ఒక కేసీఆర్ గారు ఎప్పటికి ముఖ్యమంత్రి ఉండాలనా, వేరేటోళ్ళు ఉండొద్దా? ఇదేం లెక్క ఇది? నాకు కేసీఆర్ గారి మీద ఏం కోపం లేదు నాకు, నేను అంటున్నా. నేను మామూలుగా కాలంతో పాటు కాలంలో ఉన్న ఆలోచనలతో పాటు మనుషులు మారుతూ ఉంటారు. రాజకీయ పార్టీలు అన్న తర్వాత ఒక ముఖ్యమంత్రి గారికి ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇవ్వాలి ఎవరైనా సరే. మనకు నచ్చని వ్యక్తి ముఖ్యమంత్రి ఉన్నాడని చెప్పేసి మారిపోవాలంటే అట్లా మారరు కదా ఎవరు కూడా. ప్రజలు డిసైడ్ చేసేది అది, నువ్వు నేను డిసైడ్. నాకు నచ్చిన వ్యక్తి నీకు నచ్చిన వ్యక్తి మన తమ్ముడో మన అన్నో మన మామ పోయి కూర్చోమంటే కూర్చోరు కదా అట్లా. దానికి చాలా కథ కావాలి. అవన్నీ చేసింది కాబట్టి రేవంత్ రెడ్డి గారిని ప్రజలు డిసైడ్ చేసి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని పెట్టారు ఇవాళ. అది కూడా చూసి వరం లేనంత దయనీయ పరిస్థితులు ఉన్నారంటే మానసికంగా ఏమైనా ప్రాబ్లం ఉన్నట్టుంది నాకు తెలిసి అందరికీ. లేకపోతే వెనక నుంచి ఎవరైనా రెచ్చన్న కొడుతుండాలి, రెచ్చగొట్టి అరే నువ్వు అట్లా చేయి ఇట్లా చేయి అని చెప్పి. యూట్యూబ్లో వీడియోలు చేసే వాళ్ళు కూడా ఆయన ఎక్కడన్నా దావోస్ పోయి ఒక మాట మాట్లాడి ఒక తప్పు పోతే దాని గురించి కూడా వీడియోలు చేసి రీల్స్ చేసి పెడతారు. అవును, ఇంగ్లీష్లో అన్నాక ఒక మాట తప్పు పోతుంది, రోజు మాట్లాడి మన తెలుగులోనే మనం 100 తప్పులు పోతాయి. ఆయనకి ఇట్లా ఒక తప్పు పోయింది, ఏమైంది దానిలో అంతగానో? ఏం ప్రపంచం ఏమైనా అతలకుతలమైందా ఆయన అట్లా మాట్లాడితే?
ప్రతి దానిలో తప్పు వెతకాలి, బదనాం చేయాలి, తప్పు వెతకాలి, బదనాం. ఇవన్నీ చేసి చేసినాక ప్రజలకు ఒకరోజు ఖచ్చితంగా చిరాకు వచ్చి వీళ్ళు కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు మంచి చేసినా సరే కూడా వీళ్ళే కావాలని చెప్పి చెడు చేస్తారు అని కాడికి వస్తారు. ఆయన హైడ్రా మొదలుపెట్టి చెరువులు అన్నీ తయారు చేద్దామంటే దాని మీద ఏడుస్తారు. ఏమంత హైడ్రాలో ఏం తప్పు అనిపించింది మీకు? తప్ప హైడ్రా? హైదరాబాద్ మునిగిపోతుంది కదా వాన వచ్చినప్పుడు, మన రోడ్ల మీద పోయినప్పుడు తిప్పలు అవుతుంది కదా మన అందరికీ, కాలు పెట్టుకుని కూడా ప్లేస్ లేకుండా అవుతుంది కదా. మరి దానిలో తప్పేం కనిపించింది? ఎందుకంటే దాని మీద కూడా తప్పు ప్రచారాలు చేస్తారు. ఫ్రీ బస్సు మంచిదే కదా, మన ఇంట్లో నుండి వాళ్ళందరూ పోతురు కదా, బస్సులో తిరుగుతారు కదా, ఫ్రీ బస్ ఆధార్ కార్డు చూపించి పనికి పోయేటోళ్ళు పనికి పోతారు, కూతురు దగ్గర పోతారు, పుట్టింటికి వచ్చేటోళ్ళు పుట్టింటికి వస్తారు. ఏమంత తప్పు ఉంది దానిలో? పోతా పోతా ఏమైనా మొన్న ఆ మధ్య ఏదో ఒక 2-3 రోజులు ఎవరో అల్లం ఎల్లిగడ్డ ఏదో ఒలిచిరంటే దాన్ని ఓ పెద్ద అది చేసిరు. అవును దూరం పోతూనే వాళ్ళు ఖాళీ బస్సులో ఖాళీ ఎందుకు ఉండాలని చెప్పి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, దానిలో తప్పేముందల్లా? అదే మన ప్రథమ క్షమించరాని నేరం అది. దాని గురించి కూడా తప్పుడు మాటలు మాట్లాడుతారు. ఆయన 500 గ్యాస్ ఇచ్చిండు, దాని గురించి మాట్లాడతారు ఏమనంటే ఏడిచ్చిందని చెప్పి అంటారు. అర్హత ఉండాలి కదా ఏదైనా, కానీ అన్ని ఉన్నోడికి ఎందుకు ఇస్తారు ఎవరైనా సరే? అన్ని ఉన్నోడికి ఎవరేమి ఇయ్యరు కదా. ఆయన ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఏదైతే మాట ఇచ్చిండో దాని గురించి పని చేసుకుంటూ పోయి దివాలా తీసిన రాష్ట్రం అప్పులు కుప్పలయ్యి వచ్చింది. ఇన్ని 1,16,000 కోట్లతో మిగులు రాష్ట్రం వచ్చిన రాష్ట్రం ఈరోజు 16 లక్షల కోట్లకు అప్పులు ఎలా పోయింది, దానికి మిత్తి ఎంత కట్టాలి అని చెప్పేసి ఆయన తిప్పలు పడి ఎట్లయినా సరే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని రావాలి, మూసీ నదిని సుందరీకరణ చేయాలి, తెలంగాణ ప్రజలకి ఏవైతే చేస్తే కరెక్ట్గా ప్రజలకి అందుతాయో వాటి కోసం అని చెప్పి ఆయన కష్టపడుతుంటే ఇంత కడుపు మంటతో అని ఆయన హుస్సేన్ సాగర్ని మంచిగా చేస్తున్నాడు, దాని మీద కూడా ఏడుపు. దానికి టెండర్లు అయిపోయినాయి, అన్ని లక్షల కోట్లు, ఫస్ట్ 10 లక్షల కోట్లు అన్నారు, ఇప్పుడు 100 కోట్లు అన్నారు, తర్వాత 150 కోట్లు అంటారు అని చెప్పి ఏమిట్లా ఏం కాలే. ఆయన ఏదైనా మాట మాట్లాడిందే లేట్ అంతే. వీళ్ళకి రావాలి, వీళ్ళ స్క్రిప్ట్లు వీళ్ళు రాసుకోవాలి, బదలాం చేయాలి. గిదా తెలంగాణ రాష్ట్రం మనదన్నప్పుడు ఎవరున్నా సరే కూడా రాష్ట్రానికి మంచి చేస్తున్నప్పుడు వాళ్ళు సపోర్ట్ చేయాలి. కానీ నీకు నాకు వచ్చింది ఏం లేదు. తెలంగాణ బాగుంటేనే మనం తెలంగాణ రాష్ట్రం బాగుంటేనే తెలంగాణ ప్రజలు మంచిగా ఉంటారు. గవని పక్కన వదిలేసి ఇష్టానుసారంగా మాట్లాడి సీఎంను బదలం చేసి పార్టీని బదలం చేసి గిదేంది నాకు అర్థం కాదు. రాజకీయం అందరు చేయాలి, రాజకీయం ఎవరి పార్టీకి వాళ్ళ గొప్పదే, నేను కాదంటలేను. మంచి జరిగిన మంచిని కూడా చెడుగా చూపించి ముఖ్యమంత్రి అని చూడకుండా ముఖ్యమంత్రి గారు ఏమంటారని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఏదో ఒక రోజు తెలంగాణ ప్రజలే ఖచ్చితంగా, నేను చెప్తున్నా మీరు రాసి పెట్టుకోరి, తెలంగాణ ప్రజలే కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని వీళ్ళందరూ బదలం చేస్తారని చెప్పి ప్రజలు మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని నిలబెడతారు, రేవంత్ రెడ్డి పక్షాన ఉంటారు. మీరు గుర్తుపెట్టుకోరు. ఇది వాస్తవాలు ప్రజలకి మంచి షేర్ చేస్తేనే మీకు మంచిగా ఉంటుంది తప్ప బదలం చేసి ఏదో ఒకలాగా మసి రాసి మారడిగా చేస్తామంటే అవి అయ్యే పనులు కాదు. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. జై హింద్.